పూసింది పూసింది పున్నాగ పూసంత నవ్వింది నీలాగా, సందేల లాగేసి చల్లంగా దాని సన్నాయి జల్లోన సంపెంగ. ముల్లోకాలే కుప్పలై జడ కుప్పలై ఆడ జతులాడ. పూసింది పూసింది పున్నాగ పూసంత నవ్వింది నీలాగా, సందేల లాగేసి చల్లంగా దాని సన్నాయి జల్లోన సంపెంగ. ఇష్ట సఖి నా చిలుక నీ పలుకే బంగారంగా, అష్టపదులే పలికే నీ నడకే వయ్యారంగా. కలిసొచ్చేటి కాలాల కౌగిళ్ళలో కలలొచ్చాయిలే, కలలొచ్చేటి నీ కంటి పాపాయిలే కథ చెప్పాయిలే. అనుకోని రాగమే అనురాగ దీపమై వలపన్న గానమే ఒక వాయులీనమై పాడే మది పాడే. పూసింది పూసింది పున్నాగా పూసంత నవ్వింది నీలాగా, సందేల లాగేసి చల్లంగా దాని సన్నాయి జల్లోన సంపెంగా. అంటుకుంది నా పదమే నీ పదమే పారానిగా, కట్టుకుంది నా కవితే నీ కలలే కళ్యాణిగా. అరువిచ్చేటి ఆ బేరి రాగాలకే స్వరమిచ్చావులే, ఇరు తీరాల గోదారి గంగమ్మకి అలలిచ్చావులే. అల ఎంకి పాటలే ఇలా పూల తోటలై పసిమొగ్గ రేకులే పరువాల చూపులై పూసే విరబూసే. పూసింది పూసింది పున్నాగా పూసంత నవ్వింది నీలాగా, సందేల లాగేసి చల్లంగా దాని సన్నాయి జల్లోన సంపెంగ. ముల్లోకాలే కుప్పలై జడ కుప్పలై ఆడ జతులాడ. పూసింది పూసింది పున్నాగా పూసంత నవ్వింది నీలాగా, సందేల లాగేసి చల్లంగా దాని సన్నాయి జల్లోన సంపెంగ. ముల్లోకాలే కుప్పలై జడ కుప్పలై ఆడ జతులాడ. పూసింది పూసింది పున్నాగా పూసంత నవ్వింది నీలాగా, సందేల లాగేసి చల్లంగా దాని సన్నాయి జల్లోన సంపెంగా.